వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ను పోలీసులు Anantapur కోర్టులో హాజరుపరిచారు. 2018లో Anantapur 3 టౌన్ పోలీస్ స్టేషన్లో అనిల్పై crime number 156 of 2018 under section 419, 186, 506 IPC సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఇప్పటి వరకు అనిల్ వాయిదాలకు హాజరు కాకపోవడంతో అరెస్టు వారెంట్ జారీ చేశారు. దీంతో బోరుగడ్డ అనిల్ను రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి Anantapur ఆనికి తరలించారు. 2018లో Anantapur చర్చి విషయంలో ఐపీఎస్ అధికారినంటూ అప్పటి సిఐ మురళీకృష్ణను బోరుగడ్డ అనిల్ ఫోన్లో బెదిరించాడు. రామచంద్రనగర్లోని చర్చి విషయంలో ఓ వర్గానికి అనుకూలంగా వ్యవహరించాలంటూ సిఐ మురళీకృష్ణపై ఒత్తిడి తీసుకువచ్చాడు. ఈ కేసులో బోరుగడ్డ అనిల్ను Anantapur 3 టౌన్ పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. 2018లో రామచంద్రనగర్లో ఓ చర్చి విషయంలో కానుకల సందర్భంగా రెండు వర్గాల మధ్య విభేదాలు తలెత్తాయి. రెండు వర్గాలకు సంబంధించిన వారు Anantapur 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్లో తిమోతి వర్గానికి సహకరించాలంటూ తనను తాను ఐఏఎస్ అధికారి రాజశేఖర్నంటూ అప్పటి సిఐ మురళీకృష్ణకు బోరుగడ్డ అనిల్ ఫోన్ చేసి బెదిరింపులకు దిగాడు. తాను చెప్పినట్లుగా నడుచుకోవాలని, తన వర్గానికి కానుకల విషయంలో సహకరించాలని బెదిరింపులకు గురి చేశాడు. దీనిపై అప్పటి 3 టౌన్ పోలీస్ స్టేషన్ సిఐగా ఉన్న మురళీకృష్ణ పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. బోరుగడ్డ అనిల్ పేరుతో ఫోన్లో బెదిరింపులకు గురి చేశారంటూ రెండు నెంబర్ల నుంచి వచ్చిన ఫోన్ కాల్ డేటాను ఇచ్చి ఫిర్యాదు చేశారు. దీనిపై అప్పటి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో పలు సెక్షన్ల కింద బోరుగడ్డ అనిల్పై కేసు నమోదు చేశారు. ఈ కేసులో భాగంగా హాజరైన అనిల్ ఆ తర్వాత కోర్టు వాయిదాలకు హాజరు కాలేదు. దీంతో రాజమండ్రి సెంట్రల్ జైలులో ఉన్న బోరుగడ్డ అనిల్ను Anantapur కోర్టులో హాజరుపరచాలంటూ ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ క్రమంలో Anantapur 3 టౌన్ పోలీసులు రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి బోరుగడ్డ అనిల్ను Anantapur 3 టౌన్ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి Anantapur కోర్టులో హాజరుపరిచారు. అంతేకాకుండా తన తల్లికి అనారోగ్యంగా ఉందంటూ కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్లు నకిలీవని, ఫేక్ డాక్యుమెంట్లతో మధ్యంతర బెయిల్ తీసుకున్నారంటూ 4th town పోలీసులు కోర్టులో పిటిషన్ కూడా వేశారు. అయితే బోరుగడ్డ అనిల్ కేసును కోర్టు ఈ నెల 10వ తేదీకి వాయిదా వేసింది.
వెహికల్ ఎక్కించా. ఆ పక్క నుంచి ఒకరు ఎక్కండి, ఈ పక్క నుంచి ఒకరు ఎక్కమ్మా.